సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. చదువు, కవిత్వం రెండూ కొనసాగిస్తూ ఎంతో ప్రతిభావంతురాలుగా గుర్తింపు తెచ్చుకుంది సరోజినీ నాయుడు. ఇంగ్లండ్లో చదువుకునే రోజుల్లోనే డాక్టర్ గోవింద నాయుడుతో ఆవిడకు పరిచయమైంది. 19 ఏళ్ల వయసులో సమాజం, కట్టుబాట్లు అనే విమర్శలకు జంకకుండా అతన్ని కులాంతర వివాహం చేసుకుంది. 100 ఏళ్ల క్రితం ఇలాంటి పని చాలా సాహసంతో కూడిన పని. అభ్యుదయ భావాలు కల ఆమె తల్లిదండ్రులు సరోజినీ నాయుడిని ఎంతగానో ప్రోత్సహించారు. సరోజినీ నాయుడు బహుముఖ ప్రజ్ఞావంతురాలు, గొప్ప నాయకత్వ లక్షణాలు గల, దేనికి జంకని ధీరత్వం గల వనిత ఆవిడ. ఈ కార్యక్రమం చూశాక మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. మన వస్త్రాకృతి కార్యక్రమంలో చిట్టిపొట్టి చిన్నారులకు మన పట్టులంగా బ్లౌజ్ కుట్టించాలంటే దానికి ముందు ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో మనం ఇదివరకు ఎపిసోడ్లో చూసాం కదండి. మరి ఈ రోజు మనం దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడబోతున్నాం. మరి అది చూడడానికి మీరంతా రెడీ కదా? హలో శిరీష గారు.
హాయ్ ప్రశాంతి.
శిరీష గారు లాస్ట్ ఎపిసోడ్లో మాకు చిన్నపిల్లలకి పట్టు బ్లౌజ్ ఎలా కుట్టాలో నేర్పించారు. మరి ఈ రోజు ఎపిసోడ్లో పట్టులంగా కదా.
అవును అవును
సో ఆల్రెడీ మనం మార్క్స్ వేసేసుకున్నాం అండ్ అలాగే కట్ చేసేసుకున్నాం.
అవును.
మరి ఈ లంగా స్టిచ్ చేయడం అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మనం?
ఫస్ట్ లంగా స్టిచ్ చేసుకోవడానికి లంగా కనుక బాడీ ఉన్నట్లయితే ఫస్ట్ బాడీ కుట్టేసుకోవాలి.
ఓకే
బాడీ కుట్టి పక్కన పెట్టేసుకుంటే తర్వాత జస్ట్ లంగా అయిపోగానే అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే
ఒకవేళ బాడీ కనుక లేకపోతే డైరెక్ట్గా ప్లీట్స్ కుట్టేసుకోవాలి. నడుము దగ్గర ప్లీట్స్ 2-2 ఇంచెస్ ప్లీట్స్, అంటే వాళ్ళ వేస్ట్ని బట్టి అకార్డింగ్ టు వేస్ట్ మొత్తం 2.5-3 మీటర్స్ క్లాత్ ఉంటుంది కాబట్టి దాన్ని దానిలోకి అడ్జస్ట్ చేసుకోవాలి.
okay okay ఓకే
అంటే లోపలికి 2 ఇంచెస్ అంటే ఇట్లా కనుక ఫోల్డ్ చేసుకుంటే అది లోపలికి 2 ఇంచెస్ వస్తే బయటకు 2 ఇంచెస్ వస్తాయి. అంటే 4 ఇంచెస్ ఒక ప్లీట్లో వెళ్తుంది అనమాట.
ఓకే
అట్లా మనం అడ్జస్టబుల్గా చూసుకుని మొత్తం ఎంత ఉంది దాన్ని 4 పార్ట్స్ చేసుకుని వేస్ట్ ఎంత ఉంది అంటే ఒక్కొక్క పార్ట్ ఎంత కుట్టాలి అనేది ప్లీట్స్ పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది.
okay ఓకే ఫైన్.
ఓకేనా?
సో ఫస్ట్ ఇప్పుడు మనం అంటే బాడీ లంగా మెజర్మెంట్స్ అని కట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బాడీ లంగా స్టిచ్ చేస్తున్నాం.
ఇప్పుడు దీనికి కట్ చేసి బాడీ కుట్టుకుందాం.
సో బాడీ లంగాలో మనం ఫస్ట్ బాడీ స్టిచ్ చేయాలి కదా.
బాడీ స్టిచ్ చేయాలి.
ఓకే
బాడీ చాలా సింపుల్ అమ్మా. జస్ట్ షోల్డర్ అటాచ్ చేసుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ ఈ రెండు షోల్డర్స్ అటాచ్ చేసుకున్నాక
సో ఇది స్లీవ్లెస్ కాబట్టి చాలా ఈజీ అనుకుంటా కుట్టడం కదా.
చాలా ఈజీ, 1 మినిట్లో అయిపోతుంది అనమాట.
ఓకే. సో జస్ట్ వాటిని జాయిన్ చేయడం అంతేనా?
జాయిన్ చేసుకోవడమే. ఈ విధంగా మనం షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టేసుకోవాలి.
ఓకే.
కుట్టుకున్న తర్వాత ఇట్లా బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలా సెంటర్లో కొంచెం డాట్స్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కొంచెం లూజింగ్ రావడం గురించి చెస్ట్ దగ్గర, అంటే మనం స్ట్రైట్గా పెట్టుకున్నాం కదా సైడ్స్, జస్ట్ వాళ్ళకి కొంచెం లూజింగ్ రావడం గురించి ఒక డాట్ అనేది ఇచ్చుకోవాలి.
ఓకే ఓకే.
ఫ్రంట్ పోర్షన్లో బ్యాక్ పోర్షన్లో 2 2 డాట్స్. దానికి బ్లౌజ్కి మనం మధ్యలో ఇచ్చుకున్నాం కదా, దీనికి అలా కాదు, కింద పోర్షన్లో ఇక్కడ ఇచ్చుకోవాలి.
అలాగే కింద ఇవ్వాలి. దాని మధ్యలో ఇచ్చిన ఇది కింద ఇవ్వాలి అంతే.
ఇది కిందకి ఇచ్చుకోవాలి.
ఓకే.
ఇలా ఇచ్చుకున్న తర్వాత ఆమోల్స్ వేసేసి నెక్ వేసేస్తే అయిపోతుంది.
Okay okay.
ఈ విధంగా మనం front portion back portion dot చేసుకున్న తర్వాత ఈ నెక్స్ను ఆర్మోల్స్ మన వేస్ట్ క్లాత్లో క్రాస్లో కట్ చేసుకోవాలి.
ఆహా!
అంటే నెక్స్ ఆర్మోల్స్ ఫినిషింగ్ వేసుకోవాలి కదా ముక్క తిప్పడం కోసం, ఒక వేస్ట్ క్లాత్లో ఇలా క్రాసుల్లో పీసులు కట్ చేసుకోవాలి. Cut చేసుకుని ఇలా 1 ఇంచ్ పట్టీలు తయారు చేసుకుని, ఎందుకంటే క్రాసుల్లో ఇది స్ట్రెచ్ అవుతుంది, ఈ ఆర్మోల్స్ నెక్స్ రౌండ్గా ఉంటాయి, అది మనం స్ట్రైట్ పీస్ వేసుకుంటే కరెక్ట్గా రాదు.
okay. Okay. ఆహాహా!
అందుకని మన వేస్ట్ పీస్ అనేది క్రాసుల్లో కట్ చేసుకుంటే ఇది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. కుట్టుకునేటప్పుడు ఈ క్లాత్ని మాత్రమే, అంటే బ్లౌజ్ని మాత్రం గుంజకుండా ఈ క్లాత్ని కొంచెం ఇట్లా లాగుతా కుట్టేస్తే ఏమాత్రం ముడతలు లేకుండా కరెక్ట్గా వస్తాయి. అంటే రౌండ్స్ కుట్టేటప్పుడు ఎప్పుడు పీస్ని క్రాస్లో వేసుకోవాలి, వేస్ట్ పీస్ని స్ట్రైట్లో తీయకూడదు.
ఓకే. ఆహాహా! ఓకే.
ఓకేనా? ఈ విధంగా మనకి బాడీ మొత్తం రెడీ అయిపోయింది.
ఓకే.
రెడీ అయిపోయిన తర్వాత ఈ సైడు ఒకవైపే మనం కలుపుకున్నాం. ఈ రెండో వైపు ఏంటంటే లంగా కూడా కుట్టిన తర్వాత Adjustment మళ్ళీ కొంచెం లూజ్ టైట్ ఏమన్నా ఉంటే అప్పుడు చూసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచు అటు ఇటుగా వేసుకోవాలి.
Okay. Okay.
ఇది ఉక్స్ పట్టి, ఆర్మోల్స్, నెక్స్. ఓకేనా?
సో, మొత్తం అయితే రెడీ అయిపోయింది మేడం.
బాడీ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం లంగా కుట్టుకోవడం ఎలా అనేది నేర్చుకుందాం.
రెడీ అయిపోయింది. ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఈ లంగాలో మనం వేస్ట్ దానికి 20 ఇంచెస్ రావాలి.
ఓకే.
ఓకేనా? లెంత్ వచ్చి 26 ఇంచ్ రావాలి, ఎందుకంటే బాడీ కలుపుతాం కాబట్టి.
ఓకే.
ఇప్పుడు దీనికి ఒక్కొక్క ప్లీట్ని మనం దీన్ని ఫస్ట్ 4 పార్ట్స్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకుని ఒక్కొక్క పార్ట్ 5 ఇంచ్ ప్లీట్స్ వచ్చేలా పెట్టుకోవాలి. అంటే దీన్ని 1 ఇంచ్ మడుచుకోవాలా, 1.5 ఇంచ్ మడుచుకోవాలా, 2 ఇంచెస్ మడుచుకోవాలా అనేది దాని లెంత్ని విడ్త్ని బట్టి పెట్టుకోవాలి.
దాని లెంత్ బట్టి ఉంటుంది.
ఈ విధంగా మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదమ్మా.
మొత్తం. యాహ్!
ఈ విధంగా మొత్తం ప్లీట్స్ పెట్టేసుకున్న తర్వాత నడుము వచ్చి 20 వచ్చేస్తుంది అనమాట. ఇది వేస్ట్.
ఓకే.
వేస్ట్ మనం కరెక్ట్గా ఉంది. లోపల లైనింగ్ ఉంటుంది కదా, దీనికి మనం లైనింగ్ వేసుకోవాలని చెప్పాను కదా ఇందాక, దానికి కూడా కటింగే ఉండదు, జస్ట్ దీనిలాగానే ప్లీట్స్ పెట్టుకోవాలి.
అవునవును. గుచ్చుకుంటుంది లేకపోతే అన్నారు. ఓకే.
ఇలా ప్లీట్స్ పెట్టుకుని ఈ రెండింటిని అటాచ్ చేసుకోవాలి. ఈ లోపల దాన్ని పైదాన్ని రెండింటిని అటాచ్ చేసుకుంటే పిల్లలు వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. ఇట్లా ఇది బయట ఉంటుంది.
ఓకే. ఓకే. ఆహాహా!
ఈ విధంగా లంగాకి ఈ లైనింగ్ కూడా అటాచ్ చేసుకున్నాం అనమాట. ఇట్లా ఇట్లా రెండు పోర్షన్స్.
ఓకే. మొత్తం.
ఇప్పుడు ఈ పోగులు పట్టుకుని ఇది ఇట్లా పోగులు దేనికన్నా పట్టుకున్నా కూడా ఇది పైది కూడా పాడవుతుంది, అలాంటి అవకాశాలు ఏం లేకుండా ఉంటుంది.
అవును. ఓకే.
ఓకేనా? ఈ లంగా మొత్తం రెడీ అయిపోయినట్టు.
అవును.
ఇప్పుడు దీన్ని బాడీకి అటాచ్ చేసుకోవాలి. బాడీని మనం ఒకవైపు కుట్టుకోకుండా వదిలేసాం కదా, అది తీసుకుని మనం ఇట్లా బాడీకి ఇట్లా అటాచ్ చేసుకోవాలి. రెండు సైడ్స్ అంటే లంగాని ఇట్లా కలిపేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ ఇటు నీట్గా వచ్చేస్తుంది.
ఓకే.
ఈ విధంగా మనం బాడీ లంగా స్టిచ్ చేసుకున్నాం కదా. స్టిచ్ చేసుకున్న తర్వాత లెంత్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ లెంత్ అనేది లంగా లెంత్ ఎక్కువ ఉంది.
అవును.
మనం దీనికి ఒక ప్లీట్ వేసుకోవాలి.
ఓకే.
బాగా ఎక్కువ ఉంటే లోపలికి ఒకటి బయటకు ఒకటి వేసుకోవచ్చు, కొంచెం నార్మల్గా ఉంది అంటే బయట వేసుకోవచ్చు.
ఓకే.
చూడు ప్రశాంతి, ఇలా ఫిల్ట్ వేసుకున్నాం కదమ్మా. ఇదేమో లోపల లోపల లైనింగ్ కూడా మనం ఇంత పెద్దది వేసుకున్నాం.
అవును.
ఎప్పుడైనా లంగా ఇప్పితే ఈ ఫిల్ట్ కనుక ఇప్పితే ఇది కూడా ఇప్పుకుంటే మనకు లెంత్ సరిపోతుంది అనమాట.
ఓకే. ఓకే.
అట్లాగా ఇప్పుడు ఎక్కడ ప్లీట్ వేసామనేది అసలు మన బయటకు తెలియట్లేదు.
అవును.
మనం చక్కగా బార్డర్ కానిచ్చుకుని వేసాము.
<chuckles>
ఈ విధంగా లంగా మొత్తం రెడీ అయిపోయింది. ఈ లంగాకి లోపల లైనింగు, పైన బాడీకి కూడా ఒక 1 ఇంచ్ ప్లీట్ ఇక్కడ లోపల అడ్జస్ట్మెంట్కి.
పైన కూడా వేసాం. ఓకే. ఓకే.
కొంచెం పట్లంగాలు కాస్ట్లీ ఉంటాయి కాబట్టి కొంచెం 2-3 ప్లీట్స్ వేసుకుంటే పిల్లలు పెరిగినా కూడా తర్వాత కూడా యూజ్ అయ్యేటట్టు ఉంటాయి అన్నమాట.
వచ్చేస్తుంది.
ఈ విధంగా రెడీ అయిపోయింది.
బాగుంది, <chuckles> చక్కగా ఉంది. సో ఇది 5 years పాపకి మనం మెజర్మెంట్ తీసుకొని కుట్టింది కదా. మరొకసారి తన కేసు చూద్దాం ఎలా ఉంటుందో.
వేసి చూద్దాము. చూడమ్మా ప్రశాంతి, మనం కుట్టేసిన ఈ లంగా బ్లౌజు పాప వేసేసాం.
వావ్, చాలా యా కరెక్ట్గా ఫిట్ అయింది.
ఓకేనా? కరెక్ట్గా ఉంది కదా, లెంత్ అక్కడ వరకు వచ్చింది.
అంటే ఇప్పుడు తన ఏజ్ తగ్గట్టు మనం కరెక్ట్గా స్టిచ్ చేసాం.
కరెక్ట్గా
తను కొంచెం పెరుగుతున్నప్పుడు ఆ ఫ్లీట్ తీసేసాం అనుకోండి.
ఆ ప్లీట్స్ ఇప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ప్లీట్ ఉంది బ్లౌజ్లో, అది కూడా ఇప్పుకోవచ్చు. బాడీలో కూడా ఉంది, సైడ్ కూడా మార్జిన్స్ ఉన్నాయి. లంగా బ్లౌజ్ మనం కనుక చక్కగా కుట్టుకుని వేసుకుంటే ఇంత అందంగా ఉంటుంది అనమాట.
ఇలా ఉంటుంది. బుట్ట చేతులు కూడా భలే ఉన్నాయి, <chuckles> చాలా చాలా బాగున్నాయి. ఇంకా మనకు స్పెషల్గా జ్యువెలరీ అవసరం లేదు కూడా, ఒకవేళ వేసుకోవద్దు అనుకుంటే, ఎందుకంటే ఇలా మనం ఇచ్చేసే డిజైన్ కూడా.
ఓకే, వేసుకోవద్దు అనుకున్నా కూడా ముందు ఇట్లా ప్యాటర్న్స్ పెట్టాం కదా లంగా బ్లౌజ్ ఇట్లా. ఇది ఇప్పుడు ఈ లంగా బ్లౌజ్ తనకి 8 years వచ్చేంత వరకు కూడా ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
మనం 5 years కుట్టాం కాబట్టి ఇంకా 3 years పెరిగినా కూడా ఇది పనికి వస్తుంది అనమాట.
అవునవును. ఓకే.
చాలా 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 బాగుంది.
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, ఇంట్లో ఫంక్షన్స్కి వాటికి మన సాంప్రదాయానికి లంగా జాకెట్ కంటే అందంగా ఇంకేది ఉండదు.
అవును, చూస్తుంటే ఆ ఫస్ట్ శరణ్యాన్ని మనం చూసినప్పుడు ఇప్పటికీ చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
తను మోడర్న్గా ట్రెండీగా అనిపించింది, ఇప్పుడు ముద్దు ముద్దుగా చాలా క్యూట్గా ఉంది లంగా జాకెట్లో.
మనకి
సో శిరీష గారు ఇంట్లోనే మనం మన చిన్నారులకి ఎంత అందంగా లంగా జాకెట్ కుట్టుకోవచ్చో చూపించారు. చాలా చాలా అందంగా ఉంది. అంటే మనం మీరు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలా ఈజీగా అర్థమైంది, బట్ ఓవరాల్గా ఇలా వేసుకున్న తర్వాత ఎంత అందంగా ఉందో చాలా బాగుందండి.
వేసుకుంటే ఇంత అందంగా ఉంటుంది.
Thanks a lot. అంటే ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా లేడీస్ సో పిల్లలకి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్సెస్ కూడా కుట్టొచ్చని మీరు మాకు నేర్పించారు. స్పెషల్లీ లంగా జాకెట్ అందరికీ చాలా ఫేవరెట్ అయింది. Thanks a lot అండి.
Welcome Prashanti.